భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. తూటాలు తగులంగా తల్లడిల్లే నీ దేహము, నెత్తుటి మడుగులో నేల కొరిగే నీ ప్రాణము. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. పొత్తుల ముద్దాడి మురిసిన అమ్మ, ఎగరేసి ఎద మీద వాల్చిన నాన్న, గోరింట రాగాల గారాల చెల్లి, గొర్రి పిల్ల ఎక్కి ఆడిన తమ్ముడు. అర్ధరాత్రి పీడకల తట్టి లేపింది, ఉలికి పడ్డ గుండె ఊగుగు ఆగింది. అనుకోని ఆపద నాకెదురు వచ్చింది, కన్న కొడుకు కన్నీటి కథ చెప్పింది. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. నూతన బాసిక మేమాసిపాయన్, నీడనిచ్చే చెట్టు నేలవాలనని. మూడు మూల మూడు నాలుగు ముచ్చటాయ, మూడు మూల మూడు నాలుగు ముచ్చటాయ, ఎగరేసిన తోడు నెత్తుట మడుగాయం. చీకటింట్లో ఒక్కటయ్యిన మాటల ఎంగిల్లి పడ్డవి మా చీర సింగులు. కడుపులో కనమైన నా చిన్న తండ్రి, వీరుడే పెరిగిండు నేను కన్న తండ్రి. భర్త భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జో ఆర్లు జవనుడా. పదకొండు నెలలకు తిరిగి వస్తానన్నావు, కడుపులో నా రూపు జాగ్రత్త అన్నావు, అమ్మాయి మీద అలగబోకన్నావు, బరువులెత్తక పిల్ల భద్రమని అన్నావు, దేశ భద్రత నా బాధ్యత అన్నావు, సరిహద్దు సేవంటే సాహసం అన్నావు, భర్త మాత నుదుటి తిలకమన్నావు, భూమాత ఒడిలోని నిద్రతో ఉన్నావు. భర్త భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. నువ్వు రాచెట్ట కట్టేమో కన్నీరు పెడుతుంది, మువ్వెన్నలా జెండ మురిసిపోతుంది, నీతోటి సైనికులు జోహార్లు అన్నారు, గన్న తీసి గుళ్ళు గాల్లో పేల్చిండ్రు, ఆ సాహస సెలవని అన్నారు, ఆఖరు సెల్యూట్ తీసుకోమన్నారు. వీరుడా నీకింకా చివరి వీడుకోలు వినయ భాస్కరం అంటూ వెన్ని తట్టి ఉన్నాడు. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. శత్రుకు తల వంచిన ధైర్యాన్ని నీ బిడ్డకు ఉగ్గు పాలుగా పోస్తాను. శత్రుతి మడుగులో నీ ఉత్తరాలు అక్షరాలు ఆవునాలు చూపుతాను. చావంటే భయపడి నీ కొడుకునే కట్టాను, చావుతో కలపాడే భయము నేర్పుతాను. వీరుడు నీకు ఇంకా చివర వీడుకోలు వినయ భాస్కరం అంటూ వెన్ని తట్టి నడువు. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవనుడా. Thank you for.